Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను ప్లెయిన్ బేబీ కుచ్చులు ఎలా వేసుకోవాలో రెండు విధాలుగా చూపిస్తానండి. ఒకటి ఫస్ట్ వచ్చేసి నీడిల్తో వేసుకునేది చూపిస్తాను, తర్వాత హెమ్మింగ్ సూదితో ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము ఇలాంటివి సిల్క్ థ్రెడ్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ మనం నీడిల్లోకి ఎక్కించుకొని వేసుకుంటాం డైరెక్ట్ శారీకే. ఇలాంటివి సిల్క్ థ్రెడ్స్ అయితే రెండు తీసుకున్నాను. రెండు అయితే సరిపోతాయండి ఒక శారీకి. చిన్న చిన్న అండి బేబీ కుచ్చులు అంటే 1 ఇంచ్ ఉంటాయి అంతే, ఎక్కువ పొడుగు లేకోకుండా. ఇలా మనం ఒక అట్టపెట్ట కానీ, లేకపోతే ఏదైనా పలక కానీ, లేకపోతే ఏదైనా కానీ మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే అది తీసుకొని ఇలా చుట్టుకోవాలి. స్క్వేర్ షేప్లో ఉండేది. రెండు దారాలతో అయితే 35 రౌండ్స్ చుట్టుకోవాలండి. ఒకటే సింగిల్ దారం అయితే 70 రౌండ్స్ చుట్టుకోవాలి. మనం ఎన్ని 70 మాత్రం ఉండాలి. 70 రౌండ్స్ అయితే చుట్టుకోవాలి ఒక దారం అయితే. రెండు దారాలు అయితే మనము 35 చుట్టుకోవాలి. ఇలా 35 చుట్టుకుంటాను రెండు దారాలు తీసుకొని. రెండు దారాలు ఒకటే కలర్ కాబట్టి ఇట్లా ఒకటేసారి చుట్టుకుంటే మనకైతే తొందరగా అయిపోతాయి కదా కుచ్చులు, అందుకని తొందరగా చుట్టు వేసుకుంటా రెండు దారాలు తీసుకొని నేను ఇలా 35 చుట్టేసుకున్నానండి. ఇలా మన కాడ రెండు దారాలు అయితే పూర్తిగా చుట్టేసుకొని పెట్టేసుకుంటే రెండు దారాలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా మొత్తం చుట్టుకున్న తర్వాత తేమ చేసుకోవాలి కొస్సన మనము. మొత్తం దారాలన్నీ ఒక చోటు ఉంటాయి కదా, అప్పుడు ఇలాంటి నీడిల్ ఒకటి తీసుకోవాలి. కొంచెం లావుగా హోల్ ఉండేది నీడిల్ తీసుకున్నా నేను. ఇదైతే ప్లెయిన్ కుచ్చుల కోసమని నేను తెచ్చి పెట్టుకుంటాను ఇంట్లోనే, నేను వేస్తూ ఉంటా కదా శారీ కుచ్చులు వేసుకుంటూనే ఉంటానండి డైలీ నేను. ఇలా అయితే బేబీ కుచ్చులు అండి ఇలా వస్తాయి మనకు. ఇలా వేసుకోవాలండి. 1 ఇంచు గ్యాప్తో వేసుకుంటున్నా నేను, ఓన్లీ 1 ఇంచ్ అండి. ప్లెయిన్ కుచ్చులు ఇలా వేసుకుంటే చాలా అందంగా ఉంటాయి, చీరకైతే చాలా లుక్ వస్తుంది. ప్లెయిన్ కుచ్చులు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఫస్ట్ మనము సూదితో ఇలా ఎక్కించుకున్నాం కదా, మళ్ళీ ఆ పక్క నుంచి మళ్ళీ ఇలా ఎక్కించుకోవాలి. మామూలుగా అయితే రెండు సూదులకు ఇలా ఎక్కించుకొని అయినా మనము రెండు సూదులు పెట్టేసి కుచ్చు అయితే వేసుకోవచ్చు. ఇలా సింగిల్ నీడిల్తోనే ఇలాగానే వేసుకోవచ్చు అండి. థ్రెడ్ చుట్టుకోవాలి. 1 ఇంచ్ అయితే పెట్టుకున్నా నేను. ఇవి అయితే చాలా ముద్దుగా ఉంటాయండి. మీకు పొడవు ఎక్కువ కావాలనుకున్నా పెట్టుకోవచ్చు. ఇలా అయితే జరీ థ్రెడ్ అయితే చుట్టుకున్నాను. ఫస్ట్ నీడిల్కి దారం ఎక్కించుకున్నాం కదా, ఎక్కించుకున్న తర్వాత అటు సైడ్ ఇటు సైడు సమానంగా ఉండేలాగా మనమైతే పెట్టుకొని తర్వాత కుచ్చు స్టార్ట్ చేసుకోవాలి.
ఇలా సమానంగా ముందే కట్ చేసుకుంటే ఏం పని ఉండదండి. మళ్ళీ లాస్ట్లో మొత్తం సమానంగా కట్ చేసుకునే దానికన్నా మనం కుచ్చు కుచ్చుకు ఇలా సమానంగా కట్ చేసుకుంటే అక్కడికి ఒక పని అయితే అయిపోతుంది. మనం వేసుకునేటప్పుడు కరెక్ట్ కట్ చేసుకుంటే దారం కూడా వేస్ట్ కాకుండా సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ పెట్టుకొని మళ్ళీ లాస్ట్లో కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనం ఎక్కువ ఎక్కువ పెట్టుకోవడం వల్ల దారం సరిపోదు. ఒక 3 దారాలు అయితే పెట్టుకోవాల్సింది ఉంటుంది. ఫస్ట్ టైం వేసుకునే వాళ్ళు, ఎప్పుడు వేయని వాళ్ళైతే ఒక 3 దారాలు తెచ్చుకుంటే ఒకవేళ ఎక్స్ట్రా హెచ్చు తగ్గులున్నా అటు ఇటు అయినా కూడా సరిపోతుంది. 3 తీసుకుంటే, 2 అయితే సరిపోవండి. ఫస్ట్ టైం కానీ ఎప్పుడు వేయని వాళ్ళు కూడా ఇలా వేసుకునేలాగైతే ఒక 3 అయితే తీసుకోండి. సేమ్ కలర్ తీసుకుంటే శారీ కలర్ సేమ్ అయినా, లేకపోతే శారీలో పింక్ ఉంటే పింక్ గోల్డ్ ఉంటే పింక్ గోల్డ్ అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఇలా సిల్క్ థ్రెడ్స్తో చూపిస్తున్నా, తర్వాత పట్టుదారాలతో ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇలా మనము ఫస్ట్ ఒకసారి మనం హోల్ పెట్టుకొని దాంట్లో నుంచి సూది రాణించుకొని మళ్ళీ ఇంకొకసారి అదే హోల్లో మనము రాణించుకొని రెండు సార్లు రాణించుకున్న తర్వాత జరీ థ్రెడ్ అయితే చుట్టుకోవాలి. ఇలా మనము అన్ని కుచ్చులు సమానంగా కట్ చేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోవడమే అండి. చాలా సింపుల్ అండి ప్లెయిన్ అయితే. ఇలా కొంతమంది వద్దంటారు, డైరెక్ట్గా అయితే శారీకి హోల్స్ పడతాయి, శారీ పాడవుతుంది అని చెప్పి వేపించుకోరు ఎక్కువ. అది ఇంకొక విధంగా శారీకి హోల్ పడుకోకుండా మనము ఇంకొక విధంగా కూడా వేసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత. మనకు మధ్య మధ్యలో ఈ ప్లెయిన్ వేసుకునే మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో ఏమైనా బీడ్స్ కావాలనుకున్నా కూడా పెట్టుకోవచ్చు. ఇలా మనకు ఇలా వస్తుంది కదా రౌండ్గా, మనం 2 సార్లు నీడిల్ లోపలికి పెట్టుకున్నప్పుడు ఇలా వచ్చింది కట్ చేసుకోవాలి. మిడిల్లో కట్ చేసుకుంటే స్ట్రైట్గా వస్తాయి మొత్తము. మనము కుచ్చులు వేసుకుంటూ సమానంగా కట్ చేసుకుంటూ పోతే పెద్ద పని కూడా ఏమి ఉండదు. తర్వాత మనకు ఎక్కువ ఎక్కువ దారం వేస్ట్ కాకుండా సరిపోతుందండి. ఒక 2 దారాలు అయితే సరిపోతాయి. మీకు పొడవు ఎక్కువ కావాలనుకుంటే ఒక 3 అయితే సరిపోతాయండి. 2 కలర్లు వేసుకోవాలనుకుంటే అది ఒక కలర్ అదొక కలరు ఇలా స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. 2 కలర్లు, ఒక 2 కలర్లు వచ్చేసి పింకు, 2 కలర్లు గోల్డ్ అట్లా కూడా వేసుకోవచ్చు. వీళ్ళైతే ఇలానే అడిగారు, మొత్తం ప్లెయినే, ఒకటే కలర్ అడిగారండి. శారీలో ఏ కలర్ ఉందో ఆ కలరే వేయమంటే నేను వేస్తున్నాను. ఒకసారి 70 రౌండ్స్ చుట్టుకున్నాం కదా మనం దారము, ఆ దారం నీడిల్కి ఎక్కించుకున్న తర్వాత మనకు ఒక 3 కుచ్చుళ్ళకైతే వస్తుంది ఇదే పొడవు అయితే. ఎక్కువ పొడవు అనుకోండి 2 కుచ్చుళ్ళు అయితే సరిపోతాయి.
ఇలా బేబీ కుచ్చులు కాబట్టి ఒక నీడిల్కి చుట్టుకున్న 70 పొరలు చుట్టుకున్నాం కదా, ఒక నీడిల్కి పెట్టుకున్న తర్వాత చుట్టుకొని పెట్టుకున్న తర్వాత 3 కుచ్చుళ్ళు అయితే వస్తాయండి. నాకైతే 3 3 కుచ్చుళ్ళు వచ్చాయి నీడిల్కి మనం ఎక్కించుకొని వేసుకుంటే. చూడండి, ఇక్కడ 3 ఇక్కడ 3 మొత్తం 6 వచ్చాయి. 2 సార్లు అయితే నేను రౌండ్స్ చేసుకొని తర్వాత కుట్టుకున్నాను. 70 రౌండ్లు చుట్టుకున్న దారము 3 కుచ్చుళ్ళు అయితే వచ్చాయండి. బేబీ కుచ్చులు 1 ఇంచే అండి ఇవి ఉండేది, 1 ఇంచ్ కన్నా ఎక్కువ లేవు తక్కువ లేవు, కరెక్ట్గా 1 ఇంచ్ పెట్టుకున్నా నేను. మనకు శారీలో సిల్వర్ కలర్ ఉందనుకోండి, ఏమన్నా సిల్వర్ కలరు యాడ్ అయి ఉందనుకోండి, అది బార్డర్లో కానీ పైట కొంగులో కానీ సిల్వర్ కలర్ థ్రెడ్ అయితే చుట్టుకోవచ్చు. జరీ థ్రెడ్ మనం కుచ్చులకు చుట్టుకున్నా కదా నేను జరీ థ్రెడ్, అది సిల్వర్ కలర్ చుట్టుకోవచ్చు. గోల్డ్ కలర్ ఉంటే గోల్డ్ కూడా చుట్టుకోవచ్చు. చూడండి, ఇది ఇంకొక మెథడ్ అండి. ఇదైతే పట్టుదారాలు, ఇదైతే ఇంకొక శారీ. ఇదైతే మనకు శారీ కుచ్చులు పడకుండా కొంతమంది డ్యామేజ్ అవుతుంది, హోల్స్ పడతాయి అని అడుగుతారు కదా, అట్లా డైరెక్ట్ కాకుండా ఇది వచ్చేసి మనం హెమ్మింగ్ సూదితో వేసుకోవచ్చు అండి కుచ్చుళ్ళు. ఇలా మనం పట్టుదారాలు తీసుకొని మనకి ఎంత లావు కావాలో అంత లావు తీసుకొని సమానంగా ముళ్ళు వేసుకోవాలి. ఇలా ముళ్ళు వేసేసుకొని ఆ పైన ముడి ఇప్పదీసేసుకొని ఈ చిన్న చిన్న నేను ముళ్ళు వేసుకున్నా కదా అవి వచ్చేసి వాడుకోవాలండి. ఇలా పైన ముడి తీసేసుకొని ఇంకా మనం కుచ్చులు వేసుకోవడమే. ఇవైతే రెండించులు కుచ్చులండి, ఇవి 2 ఇంచులు అయితే వచ్చాయి. ఇలా ఒక హెమ్మింగ్ సూది తీసుకొని మనం మామూలుగా కాటన్ దారం అయితే ఎక్కించుకోవాలి, మిషన్ దారము. ఒక పొరని సింగిల్ పొరనే ఎక్కించుకున్నా అండి. కాటన్ దారము చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, సింగిల్ ఎక్కించుకున్నా కూడా సింగిల్ ఎక్కించుకుంటే డబుల్ వస్తుంది. ఇలా 1.5 ఇంచు గ్యాప్ పెట్టుకొని కుచ్చు అయితే వేసుకుంటున్నా. ఇదే విధంగా ఇంకొక మెథడ్లో కూడా వేసుకోవచ్చు అండి. మనం ముందే కుచ్చులు తయారు చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను ముందు కుచ్చులు తయారు చేసుకోకుండా ఇట్లనే డైరెక్ట్ వేసేసుకుంటా, తొందరగా అయిపోతుందని. కొంతమంది ముందే కుచ్చులు తయారు చేసుకొని కూడా వేసుకుంటారు. నేనైతే అట్లా అసలుకు వేయను. అది వేసుకొని దీనికి కుట్టుకోవడం ఎందుకని డైరెక్ట్ దీనికే వేసేసుకుంటాను. ఇలా మనము హెమ్మింగ్ సూదితో ఇలా కుట్టుకోవాలండి నేను చూపించే విధంగా. పట్టుదారాలతో అయినా వేసుకోవచ్చు ఇవి, లేకపోతే సిల్క్ థ్రెడ్స్ ఇందాక చూపించిన కదా నేను అట్టకు చుట్టుకునేటివి, దాంతో అయినా వేసుకోవచ్చండి. ఇలాగనే మనకి ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు, మీకు ఎలా ఇష్టంగా ఉంటే అలా వేసుకోండి. ఏదైనా ముందు చూపించిన మెథడ్ అయినా ఈ రెండు మెథడ్లో మీకు ఏది బాగుంది, ఏది సింపుల్గా ఉంది, ఏది వేసుకోవాలనిపిస్తే అదైతే వేసుకోండి. ఇలా రెండు విధాలుగా వేసుకోవచ్చు అని నేనైతే చూపిస్తున్నా ఇప్పుడు.
ఇలా అయితే మనం జెర్రీ థ్రెడ్ అయితే చుట్టేసుకొని మనకి ఎంత పొడుగు కావాలనుకుంటే అంత పొడుగు పెట్టుకోవచ్చు. వీళ్ళైతే 2 ఇంచెస్ పొడవు అయితే పెట్టమన్నారు, అందుకని 2 ఇంచెస్ పెట్టేసి కట్ చేసుకుంటున్నా నేను. మొత్తం శారీ మొత్తం వేసేసుకోవడమే అండి. హెచ్చు తగ్గులు కానీ సైడు పొరలు ఏమన్నా ఒక దారము 2 దారాలు అలా పోగులున్నా పీకేసుకోండి, నీట్గా ఉంటుంది. ఈ పట్టుదారాలు అయితే మనం చుట్టుకోకుండా చాలా సింపుల్గా అయితే అయిపోతుంది తొందరగా. ఆ సిల్క్ థ్రెడ్స్ వచ్చేసి మనకు చుట్టుకోవాలి, అవన్నీ అట్టకి అలా టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇవైతే అవైలబుల్లో ఉంటాయండి పట్టుదారాలు, సింపుల్గా అయిపోతుంది. మనం డైరెక్ట్గా తెచ్చుకొని మనకు ఎంత లావు కావాలో అంత లావు ముడేసుకొని కుచ్చులు అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఇలా అయితే నేను కాటన్ థ్రెడ్తో ఇలా మొత్తం కుట్టుకుంటూ మనము హెమ్మింగ్ సూది చాలండి దీనికి. డైరెక్ట్గా వేసుకోవాలనుకుంటే మనం సపరేట్గా అది సూది అయితే కొనుక్కోవాలి. ముందు చూపించిన కదా కుచ్చులు, ఆ కుచ్చులకి సపరేట్ మనం సూది కొనుక్కోవాలి. హోల్ చూసుకొని కొనుక్కోండి, లావుగా లేకుండా, లావుగున్నా పర్వాలేదు కానీ సన్నగా లేకుండా చూసుకోండి. లావు ఎక్కువ లావు ఉన్నా కూడా శారీకి హోల్ పెద్దది పడుతుంది. ఇలా మొత్తం శారీ కుచ్చులన్నీ వేసేసుకోవడమే అండి. మనకి ఎంత పొడుగు కావాలో అంత పొడుగు ఈ పక్క వదులుకొని గట్టిగా ముడి వేసుకోండి. 2 ముళ్ళు 2 ముళ్ళు వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇలా జెర్రీ థ్రెడ్ డబల్ తీసుకొని చుట్టుకోండి, తొందరగా అయిపోతుంది, బాగా దండిగా కనపడుతుంది కుచ్చుకు కూడా. జెర్రీ థ్రెడ్ సింగిల్ అయితే చుట్టుకుంటూ ఉండాలా, డబల్ తీసుకున్నాం అనుకోండి ఒక 4-5 రౌండ్స్ చుట్టుకుంటే సరిపోతుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా మొత్తం కుచ్చులన్నీ వేసుకోవడమే అండి. వేసుకున్న తర్వాత మనము ఎక్స్ట్రా జరీ థ్రెడ్ ఉంది కదా, అది కూడా కట్ చేసుకొని ఫినిషింగ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఆ జరీ థ్రెడ్ చుట్టుకొని హెమ్మింగ్ జరీ థ్రెడ్ చుట్టుకున్న తర్వాత ఆ జరీ థ్రెడ్ ఎక్స్ట్రా ఉంది కదా, అది కట్ చేసుకొని గమ్ పెట్టేసుకోవడమే. 1.5 ఇంచు గ్యాప్ అయితే పెట్టుకుంటున్నా నేను. 1 ఇంచు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, లేదంటే ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ గ్యాప్తో అక్కడక్కడ అక్కడక్కడ సింపుల్గా కూడా వేసుకునే వాళ్ళు ఉంటారు. ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చండి, మీకు ఎలా కావాలనుకుంటే అలా వేసుకోండి, ఇలాగే ఏం అవసరం లేదు. నేనైతే ఎవరు ఎలా అడిగితే అలా వేస్తానండి. శారీ డైలీస్ నేను శారీ కుచ్చుళ్ళు అయితే వేస్తాను. ఎవరికన్నా కావాలన్నా నాకైతే కస్టమర్లు ఇస్తూ ఉంటారు, వేసుకుంటూ ఉంటా. రోజుకు 2-3 చీరలన్నా వేసుకుంటానండి నేను. కుచ్చుళ్ళు ఎక్కువ వేస్తాను, కుచ్చులే నేను. ఇవి పట్టుదారాలు అయితే అండి ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతాయి. నాకు ఎక్కువ పెట్టుకునేలాగైతే 2 తెచ్చుకోండి. బేబీ కుచ్చులు అంటే ముందు చూపించిన కదా, ఆ సైజు కుచ్చుళ్ళు అనుకోండి, ఒక్కటే ఒక సింగిల్ ప్యాకెట్ మాత్రమే సరిపోతుంది. ఈ పట్టుదారాలు అయితే దండిగా వస్తాయి, లావుగుంటాయి, బాగుంటాయి అండి.
నాకైతే ఈ పట్టుదారాల కంటే ముందు చూపించిన కదా, అది కొంచెం లేట్ అయినా కూడా మనము కష్టపడినా కూడా అవే నచ్చుతుంది నాకైతే దారము. చాలామంది ఇవే అడుగుతారు, అందుకని ఇవే వేస్తున్నా నేనైతే పట్టుదారాలని. ముందైతే అవే కదా వేస్తూ ఉన్నా. ఇలా శారీ కుచ్చులు మొత్తం అయిపోయిన తర్వాత జరీ థ్రెడ్ కట్ చేసుకొని గమ్ము పెట్టేసుకున్నానండి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.